Telangana dynamic C M Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత తీవ్రమైన అరాచకాలు జరిగాయి. కనీసం ఓట్లు వేసేందుకు కూడా ప్రజలకు స్వేచ్ఛ లేకుండా చేశారు. తెలంగాణలో స్వచ్ఛమైన ప్రజాస్వామ్యం మీకు అందుబాటులో ఉంది. దొరల పాలనకి అంతం పలికాము, కానీ వారి మీద నేను కసి తీర్చుకోవడం లేదని revanth reddy చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాలన్నీ నాకు తెలుసు. నాలుగో తేదీ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నాము. నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్లో వచ్చే ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఎలాంటి హింస జరిగింది, ఎన్నికల్లో అసలు స్వేచ్ఛగా ఓటు వేసుకుని ఇచ్చారా అనే దాని మీద revanth reddy చేసిన వ్యాఖ్యల మీద మీరు కామెంట్ చేయండి. తెలంగాణలో ఎలా ఎన్నికలు జరిగాయి, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఎన్నికలు జరిగాయి? ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు నియోజకవర్గాల్లో ప్రతి గ్రామం సమస్యాత్మకంగా ఉంది. సీసీ కెమెరా పెట్టాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించిన పోలీసులే సీసీ కెమెరాలు ధ్వంసం చేసిన విజువల్స్ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి అరాచకాలు ఎన్నో జరిగాయి, ఇవన్నీ బయటికి రాలేదు. పిన్నెల్లి ఈవీఎం బద్దలు కొట్టిన వాడెవడో వచ్చి బద్దలు కొట్టిపోయాడు, వాడెవడో మాకు తెలియదు. గుర్తు తెలియని వ్యక్తులను పోలీసులు కేసు నమోదు చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం కనుక వీడియో రిలీజ్ చేయకపోతే వాడు ఇప్పుడు మహాత్మా గాంధీ కన్నా కూడా పెద్ద నాయకుని చేసేవాళ్ళు. అదృష్టవశాత్తు ఆ వీడియో బయటకు వచ్చింది కాబట్టి వాడు దొరికిపోయినాడు. లేదంటే ఈ దొంగలు ఏడెనిమిది ఈవీఎంలు ధ్వంసం చేశారు. ఆ వీడియోలు బయటకు రావాల్సి ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో revanth reddy నాలుగో తేదీ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకున్న తీసుకోబోతున్నారనే దాని మీద మరో వీడియో తెలుస్తున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.